కత్తిపేట మంచి షార్ప్గా దిగుతుంది.
జాగ్రత్త అయ్యా, నూరానుగా నిన్న.
జున్ను
కానీ చల్లీలు వేసుకోవచ్చుగా, అంత వేడి పట్టుకోలేకపోతే.
బాగా నానితే నేను ఎక్కడికి వెళ్ళాడో ఫోన్ చేయి. ఫోన్ బాగు చేయించాం కానీ మసకొచ్చేస్తుంది. ఉప్పు సరి
మరి పాతదే అంతే.
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
పొట్టంతా తీసేసాను. దారికా నుంచి అవతల తీసా. ఈ దారికా నుంచి ఇంకా అవతల ఉంది. అవతల పక్కకి వెళ్తారు పద. కత్తి ఉంది, మొక్కల కింద వేసి గుట్ట మీద వేసి తగలబెడితే పొద్దున కత్తి తెస్తాను. ఈ కమ్మట్టుకున్న కరెంట్ సేవలు.
కరెంటు సేవలు ఫుల్గా ఉన్నాయి.
అలాగే ఎగిడి దిగుడు గుచ్చుకుంటూ గుచ్చుకుంటాయి ముళ్ళు. మళ్ళీ రారాదా సగం వేసి.
కరెంటు పోయిందా కట్టేసావా?
కరెంట్ పోయింది, ఐదు అయిందిగా. హాయ్ అండి, మేము ఈరోజు అయితే ఇంటికాడ మా బిల్డింగ్ మీద రేగు షెడ్ వేయాలని పురమాయించుకుని ఇంటికాడ పని అయితే చేసామండి. ఇది వరకు మేము కట్టేటప్పుడు పోతే ఈ పిల్లర్ల ఊసలు ఇరిగిపోయినాయండి. ఈ పిల్లర్లన్నీ మళ్ళీ బదలు కొట్టి ఇగోండి ఈ విధంగా పగలగొట్టి మళ్ళీ ఇట్లకి ముక్కలు కట్టి పైకి పిల్లర్లు అయితే పొయ్యాల. మొత్తం తొమ్మిది పిల్లర్లు పొయ్యాలండి. ఇక అన్నిటికీ బెజ్జాలు అయితే కొట్టేసామండి ఊసలు కనపడేలాగా. ఇగోండి మెట్లు అండి, ఇది వరకు ఇలా ఉండేదండి. ఇది తీసేసి ఈ మొక్క పోసేసామండి ఇది వరకు. ఇప్పుడైతే అటు కట్టాము. డబల్ పని అయిపోయింది ప్రతిదీని. ఒకదానికొకటి ఎక్కువ అయిపోయిందండి. లక్ష యాభై వేలు అవుద్ది అంటున్నారు ఇప్పుడు మేస్త్రీలు. మరి మొదలెడితేనే ఏం తెలియదండి ఎంతవరకు అయ్యేది. ఇక ల్యాండింగ్ అయితే ఇలా పెట్టాము.
ఇక బద్దలు కొట్టిన రద్ద అంతా ఇక్కడ కింద అయితే పోసేసాం. ఇది పొద్దున్నే ఎత్తాలండి. ఇప్పుడు ఇవన్నీ లోన బయట మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలా.
అక్కడ బకెట్ ఉంది పట్ట, చిన్నది తెల్ల బకెట్.
అప్పుడు మాకు తెలవక ఇదిగోండి సీలింగ్ కూడా వేసేసాం. మళ్ళీ సీలింగ్ బద్దలు కొట్టవలసి వచ్చింది. స్లాబ్కి బెజ్జాలు పెట్టాం చూడండి. ఇక ఈ విధంగా అయితే చేసామండి. అక్కడ నుండి పిల్లర్స్ పోసి ఇలాగ ఈ దారిలో స్లాబ్ పెంచాలంట. అందుకని మేస్త్రి గారు చూసి అన్నీ బద్దలు కొట్టించారు.
వచ్చేలా కొట్టామండి, చెమటలు కారినాయండి.
గోడ ఏమో పర్లేదా?
ఓయ్. ఆ?
గోడలు ఏమో పర్లేయా?